Hi friends, good evening. Welcome to Vani home style foods. ఈరోజు తెలంగాణ స్టైల్లో మక్క గుడాలు తయారీ విధానం వీడియో చేశాను, చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పండి. మక్కలు మంచి హెల్తీ ఫుడ్, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ మక్కగుడాలు పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఒకసారి చేయండి ఫ్రెండ్స్. ఈ మక్కగుడాలకు కావలసిన పదార్థాలు: ఒక గ్లాస్ మక్కలు పోటు పెట్టినవి నేను షాప్లో తీసుకొచ్చుకున్నాను. ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక 2 ఉల్లిగడ్డలు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ మిర్చి పౌడరు, ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక 3 స్పూన్ల ఆయిల్. ఇప్పుడు ఈ మక్కలను కుక్కర్లోకి తీసుకొని ఒకసారి ఇలా వాటర్ పట్టుకొని మంచిగా కడుక్కోండి. ఇలాగే ఒక 2-3 సార్లు మంచిగా కడిగి గ్యాస్ పై పెట్టి గ్లాస్ మక్కలకు 3 గ్లాసుల వాటర్ పోయండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టండి. ఇలా ఒక 10-12 విజిల్ వచ్చే వరకు ఉంచండి. నేను ఒక 12 విజిల్ల తర్వాత మూత తీసాను. ఇలా ఉడికిపోయాయి. ఈ ఉడికిన మక్కలను ఒక స్టీల్ జల్లెల్లోకి తీసుకోండి. కింద ఏమన్నా ఒక బౌల్ పెట్టండి. ఇప్పుడు ఆ జల్లెట్లోకి వెళ్ళి ఉన్న వాటర్ అన్నీ కారిపోతాయి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గంజు పెట్టుకోండి. గంజు కాస్త వేడయ్యాక అందులో తీసుకున్న ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడయ్యాక జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఆవాలు వేసుకోండి. ఇవి కాస్త చిటపటలాడాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోండి. ఇవి రెండు ఒక 5 నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టి కలుపుకోండి. కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తాయి.
ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక కరివేపాకు వేసుకొని కలుపుకోండి. కరివేపాకు కొంచెము వేగాలి, పచ్చివాసన రాకుండా. కరివేపాకు వేగాక ఇందులోనే పసుపు వేసుకోండి. పసుపు ఆయిల్ మొత్తం కలిసేలా కలుపుకొని అందులో పక్కకు పెట్టుకున్న మక్క గుడాలు వేసుకోండి. వేసుకొని ఒకసారి ఆయిల్ మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. ఒక్క నిమిషం పాటు ఇలా మొత్తం కలుపుకొని అందులోనే తీసుకున్న సాల్ట్ వేసుకోండి. హాఫ్ స్పూన్ ఉడికేటప్పుడు వేసాను, హాఫ్ స్పూన్ ఇప్పుడు వేసుకున్నాను. ఇప్పుడు స్పూన్ మిర్చి పౌడర్ వేసుకోండి. సాల్ట్, మిర్చి పౌడర్ మొత్తం గుడాల్లో కలిసే వరకు మొత్తం కలుపుకోండి. ఇలా ఒక్క నిమిషం పాటు మొత్తం కలుపుకొని ఇలా అయ్యాక ఇందులో కొత్తిమీర వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గుడాలని ఒక బౌల్లోకి తీసుకోండి. మక్క గుడాలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మంచి హెల్దీ ఫుడ్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఫుడ్. ఈ వీడియో మొత్తం చూసినందుకు thank you friends.
The daddy.